ఇక్కడ మీరు చూస్తున్నది భర్తృహరి గుహలు. మధ్య ప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయినిలో ఉన్న ప్రసిద్ధ ప్రదేశం. భర్తృహరి అనే వ్యక్తి మహాకవి, ఒక రాజు, ఒక యోగి. భర్తృహరి ఉజ్జయిని రాజవంశస్థుడిగా రాజ్యాన్ని తన తమ్ముడు విక్రమార్కునికి అప్పగించి విరక్తుడై వనప్రస్థాశ్రమాన్ని స్వీకరించినట్టు చరిత్రలో చెప్పబడింది.
వెళ్ళండి, వెళ్తా ఉండండి. వీడియో.
భర్తృహరి తన భార్య దుశ్శీలత వల్ల సంసారానికి విరక్తి చెంది రాజ్యాన్ని విడిచిపెట్టి ఈ గుహల్లో తపస్సు చేశాడని ప్రతీతి ఉంది. ఇతను సుమారు పన్నెండు సంవత్సరాలు ఈ గుహల్లో తపస్సు చేశాడని స్థానిక విశ్వాసం. ఈ గుహలు ఉజ్జయినిలోని మహాకాళేశ్వర్ ఆలయం సమీపంలో ఉన్నాయి. గుహలోని వాతావరణం శాంతంగా, ఆధ్యాత్మికంగా ఉంటుంది. భర్తృహరి గుహలు యాత్రికులకు, భక్తులకు ముఖ్య ఆకర్షణగా నిలుస్తున్నాయి. భర్తృహరి రచించిన నీతి శతకాలు తెలుగులో అనేక రూపాల్లో లభ్యమవుతున్నాయి. ఈ శతకాలు మానవ జీవితానికి మార్గదర్శకంగా నిలిచే నీతి, ధర్మ, మానవ సంబంధాలపై అద్భుతమైన సూత్రాలను అందిస్తాయి. తెలుగు భాషలో భర్తృహరి నీతి శతకాలకు అనువాదాలు, వివరణలు, తాత్పర్యాలు విస్తృతంగా లభిస్తాయి. భర్తృహరి రచించిన నీతి శతకాలలో కొన్నింటిని ఇప్పుడు వివరిస్తాను. నాకేమి తెలియని కాలములో అంతయు తెలిసిన సర్వజ్ఞునిగా భావించుకుని మదగజములా విర్రవీగాను. తదుపరి ప్రాజ్ఞుల వలన కొద్దిగా తెలుసుకున్నంతనే నేను మూర్ఖుడినని, నాకేమీ తెలియదని గ్రహించి జ్వరము తగ్గి కుదుటపడినట్లుగా నన్ను ఆవరించి ఉన్న గర్వము వదిలి సుఖించాను.
పైన వీళ్ళేదో సిమెంట్తో వేసేసింది, అందుకనే ఇక్కడ ఉక్కపోస్తుంది. మామూలుగా అయితే చల్లదనంగా ఉండాలి, చల్లగా ఉండాలి.
సత్సాంగత్యము చేత బుద్ధిమాంద్యము నశించును. అట్టి సత్సహవాసము చేత సత్యము పలుకబడును. పాపములను నశింపజేసి మనస్సును శుభ్రపరచి మంచి గౌరవమునిచ్చి నలుదిక్కులలో కీర్తిని వ్యాపింపజేయును. ఇంతయల సత్సహవాసము వలన లభించే మంచిని మించినదేదీ ఏ లోకములోనూ లేదు.
తివిరి ఇసుమున తైలంబు దీయవచ్చు. దవిలి మృగతృష్ణలో నీరు ద్రావవచ్చు. తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు. చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు.
జనరల్గా ఇటువంటి గుహల్లో వాతావరణం కూల్గా ఉండాలి కదా. అయినా చెమట పడుతూనే ఉంది.
విద్యను దొంగలు కాజేయలేరు. ప్రభుత్వం స్వాధీనం చేసుకోలేదు. అది అన్నదమ్ముల మధ్య విభజించ వీలులేని ఆస్తి. మోయలేని భారం కాదది. ఇతరులకు పంచే కొద్ది పెరిగే సంపద అది. అందుకే అన్ని సంపదల్లోనూ విద్యాధనమే ప్రధానమైనది.